ఇదిగో ఇంకా ఎన్ని మెట్లున్నాయి లోపల, లోపల గుడిలో. అమ్మా, వీళ్ళు ఏ ఊరు నుంచి వచ్చిన జీవులు ఇట్లా పడిపోయినాయి సగంలో. అయ్యో, అక్కడ చూడండి పాకుతున్నారు వాళ్ళ పైన. అటు రెండు మూడు జీవాలు పాకుతున్నాయి పాపం. అక్కడికి వెళ్ళగానే మన పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు, మనల్ని చూసి చూసి నవ్వుతారు ఖచ్చితంగా. రండి వెళ్దాం. చూశారు కదండి, వెనకల మనకు కనిపిస్తున్నది యాగంటి బసవన్న, ప్రపంచంలో చాలా ప్రసిద్ధి చెందిన బసవన్న. ఎందుకు అంటే ఈ బసవన్న ఆ పెరుగుతూ ఉంటాడంట. అంటే నార్మల్గా మన ఇక్కడ అందరూ చెప్తున్నారంటే సంవత్సరానికి ఒక ఇంచు పెరుగుతుంది అని చెప్తున్నారు, కానీ అది నిజం కాదు. ప్రతి ఇరవై సంవత్సరాలకు ఒక్కసారి ఒక అంగుళం పెరుగుతుంది, అంటే ఒక ఇంచు బసవన్న పెరుగుతాడనమాట. ఇంతకు ముందు ఈ చుట్టూ జనాలు దర్శనం చేసే ప్రదక్షిణ చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు ఆ ప్రదక్షిణ చేయకుండా మీరు చూడొచ్చు, ఇక్కడ టోటల్ స్తంభం కిందకి కూడా రాయి వచ్చేసింది. అంటే ఆ నంది బసవన్న విగ్రహం చొచ్చుకొచ్చేసింది, ఇంకా పెరుగుతూనే ఉంది. చెప్పాను కదా, ప్రతి ఇరవై సంవత్సరాలకు ఒకసారి పెరుగుతూనే ఉంటుందంట. ఇక్కడ ఒక విశేషం చెప్తా అండి, ఒక నేను యూట్యూబ్లో సెర్చ్ చేశాను. అంటే సెర్చ్ చేసిన తర్వాత నాకు తెలిసిన విషయం ఏంటంటే, ఇలాంటి డెఫినెట్గా ఇవి ఖచ్చితంగా పెరుగుతాయా లేదా అని సైంటిస్టులు కూడా తెలియజేశారు, ఖచ్చితంగా ఇవి పెరుగుతాయని. ఇలాంటి రాయే, అంటే ఇలాంటి లక్షణాలు కలిగిన రాళ్ళే కొన్ని వేరే ఒక దేశంలో ఉంది. ఆ రాళ్ళు ఎలా ఉంటాయంటే పెరగడమే కాదు, దాని నుంచి శిలలు పెరిగి చిన్న రౌండ్ లాగా వచ్చేసి బాల్స్ కూడా విడిపోతాయంట, ఇంకొక రాయి పుడుతుందంట. ఇది నిజం, సైంటిస్టులు కూడా తెలిసి ఇది డిక్లేర్ చేశారు, ఇది ఖచ్చితంగా ఇది జరుగుతుంది అని చెప్పేసి. సో ఈ రాయిలో మనకి కాల్షియం కార్బోనేట్, సిలికాన్, సోడియం సిలికేట్ అనే రెండు లవణాలు ఉంటాయి. వేరే దేశంలో ఉండే దాంట్లో కాల్షియం కార్బోనేట్ ఎక్కువ ఉంటుంది, సిలికాన్ కార్ సోడియం సిలికేట్ తక్కువ ఉంటుంది. కానీ ఈ రాయిలో కాల్షియం కార్బోనేట్ తక్కువ ఉండి సిలికాన్ సోడియం సిలికేట్ ఎక్కువగా ఉంటుంది. సో అందుకే చాలా నిదానంగా పెరుగుతుంది. ఈ విగ్రహం పెరగాలంటే కొద్దిగా వాటర్ తగు అప్పుడప్పుడు తగులుతూ ఉంటే విగ్రహం పెరిగే ఛాన్సెస్ చాలా ఉన్నాయన్నమాట. సో అది నేను చెప్పాను కదా వేరే దేశంలో ఇలాంటి రాళ్ళు ఉన్నాయని చెప్పేసి, ఆ రాళ్ళు సంవత్సరానికి ఒకసారి పెరుగుతూనే ఉంటాయంట. సో ఇదైతే చాలా నెమ్మదిగా జరుగుతుంది. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పారు కదండి మనకి, ఆ బసవన్న కలియుగాంతమున బసవన్న రంకెవేయును అని చెప్పేసి, ఇదేనండి yaganti మహాక్షేత్రంలో గర్భగుడికి ఎదురుగా ఉన్న బసవన్న ఇదే. సో కలియుగాంతంలో ఈ బసవన్నే రంకె వేసి అప్పుడే కలియుగాంతం కలియుగం అంతమవుతుందని వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పారు. ఇక్కడి నుంచి బనగానేపల్లి అంటే పోతులూరి వీరబ్రహ్మ వీరబ్రహ్మేంద్ర స్వామి పద్నాలుగు కిలోమీటర్లు ఉంది. అక్కడికి కూడా వెళ్దాం, దాని గురించి సపరేట్ వీడియో చేస్తాను. ఇదైతే yaganti బసవన్న అనమాట. ఒకసారి చూడండి, కట్ చేయొద్దు, చూపించు బాగా చూడొచ్చు మీరు. స్వా పాదం, కాళ్ళు, ఇక్కడున్న కోతులన్నీ కూడా భక్తుల నుంచి ఇట్లా కొబ్బరికాయలు దొంగలించి తింటున్నాయి. బసవన్న మీద ఆంజనేయుడు. వెనకలు మనకు కనిపిస్తుంది కదండి, అదే వెంకటేశ్వర స్వామి గుహ. నిటారుగా మెట్లుంటాయి, రండి వెళ్దాం, వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుందాం. ఇక్కడ ఒక బ్రిడ్జ్ లాగా ఉంటుంది, మీరు చూడొచ్చు. బ్రిడ్జ్ కింద నుంచి ఆ వాటర్ పోతూ ఉంటాయి, అంటే ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఇక్కడ.
బండలు ఇది
చాలా అంటే చాలా పెద్దగా ఉందండి, నిటారుగా ఉన్నాయి.
అక్కడి నుంచి మళ్ళీ ఇంకో
సో ఇలా వెళ్తే ఇంకొక గుహ వస్తుంది. సో మనం ఇలా కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుహ. సో ఇలా వెళ్తే ఆ, శివుని గుహ, ఉమామహేశ్వర స్వామి గుహ వస్తుంది. సో మీరు ఇక్కడి నుంచి చూస్తే ఇది గుడి ఇలా ఉంటుంది. సో మెట్లు చూడండి ఎంత నిటారుగా ఉన్నాయో. వీళ్ళందరూ చాలా అక్కడ రెండు మనకి పట్టుకోవడానికి రెండు ఇలా ఉంటాయి కడ్డీలు. వీటిని పట్టుకొని మనం కిందకి దిగాలి. చూడొచ్చు చాలా నిటారుగా ఉన్నాయి. మనం ఇందాక నడుచుకుంటూ వచ్చిన బ్రిడ్జ్, అది గోపురం, ఇటు కొండలు. చూడొచ్చు మీరు గుహలు. ఇప్పుడు మనం వెంకటేశ్వర స్వామి గుహను చూసాం కదండి ఇలా. సో రైట్ లెఫ్ట్ సైడ్ నుంచి ఇలా వస్తే ఉమామహేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళొచ్చు. అక్కడ ఇంకొక గుహ ఉంది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ నుంచి టెంపుల్ భక్తులందరూ అక్కడ వస్తున్నారు. సో అది గుడి టెం టెంపుల్ ముందు భాగం అండి. అది కోనేరు ఇందాక మనం చూసాం కదా, పింక్ కలర్ గోపురాలు. సో అలా నుంచి అక్కడి నుంచి కూడా రావచ్చు ఈ గుహకి. సో ఇలా కూడా రావచ్చు. వెంకటేశ్వర స్వామి టెంపుల్ని ఆ లెఫ్ట్ సైడ్ నుంచి తీసుకుని ఇలా కూడా రావచ్చు. సో ఇక్కడ నుంచి కింద గోపురం ఉంది కదండి, ఇలా వస్తే ఇక్కడ ఉమామహేశ్వర స్వామి టెంపుల్ ఇది వెళ్ళే రూట్. మొత్తం ఇక్కడ మూడు గుహలు ఉన్నాయి. ఇక్కడ ఇది ఇంకొక గుహ. వెళ్దాం. లోపల కెమెరాలు అలో ఉన్నాయో లేదో మనకు తెలియదు. ఉన్నాయి లోపలికి అలో camera? Do not take photos ఇక్కడ పెట్టారు, ఫొటోస్ తీసుకోకూడదని. ఇక్కడ మంటపం ఇలా ఉంది. ఫోటోలు తీయకూడదు అంటున్నారు కాబట్టి ఇక్కడ ఆపేస్తున్నాం.
మనము ఇందాక కోనేరు మిస్ అయ్యామండి. మెయిన్ టెంపుల్లో నుంచి ఇంతకుముందు లోపలికి ఉన్నింది వచ్చేకి. చూశారు కదండి చుట్టూ కొండలు. సో ఇది yaganti పుణ్యక్షేత్రంలో ఉన్న కోనేరు. మీరు చూడొచ్చు, నీళ్లు చాలా అంటే చాలా క్లియర్గా ఉన్నాయి. లోపల చాలా చేపలు ఉన్నాయి. సో ఈ నీటికి చాలా మహిమ మహిమాన్ మహిమాన్వితం కలిగి ఉందని చెప్తారు.
ఫుల్ పెట్టాకు ఇదేనా
చూడొచ్చు చేపలు, బుల్లి బుల్లి చేపలన్నీ చాలా అంటే చాలా ఉన్నాయి.
ఇదేనా నో ఓనా వాళ్ళు ఫుల్ పెట్టాకు తగ్గి
ఈ వాటర్ చూస్తున్నారు కదా, అక్కడ మనకి లోపల నుంచి వస్తున్నాయి, కొండల లోపల నుంచి వస్తున్నాయి. అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి మనకి ఇప్పటి వరకు కూడా తెలియదు.
ఓకే.
ఇక్కడ చిన్న మంటపం ఉంది, ఇటుకలతో కట్టిన మంటపం చూడొచ్చు. మనకి అక్కడ ఆకాశ దీప కొండ కూడా కనిపిస్తుంది. కొండలన్నీ స్ట్రైట్గా నిలబడ్డాయి అసలు. చూశారు కదండి ఈ పుష్కరిణి. స్వామివారి అభిషేకానికి ఇక్కడి నుంచే నీరు తీసుకొని వెళ్తారంట. చూసారు కదండి, ఇలా వెళ్తే ఒక గుహ వస్తుంది. ఇక్కడే అగస్త్య మహాముని శివలింగాన్ని ప్రతి ప్రతిష్ఠించాడంటారు. వెళ్ళి చూద్దాం రండి.
ఎండాకాలం అంటే
సో మనం ఇలా వచ్చామండి. ఇప్పుడు ఇక్కడికి వచ్చి చూస్తే ఇంకొక ట్విస్ట్ ఏంటంటే, ఇదిగో ఇంకా ఎన్ని మెట్లున్నాయి లోపల, లోపల గుడిలో. అమ్మా,
చేతే తెచ్చిన తీసుకొస్తుంది.
వీళ్ళు ఏ ఊరు నుంచి వచ్చిన జీవులు ఇట్లా పడిపోయినాయి సగంలో. అయ్యో రామా. మనమైతే పోదాం. స్వామి విధినాడు ఫోటోలు తీసుకోవచ్చు కదా,
ధర్మదాత సుఖీ భవ, సకల కుటుంబ ఆరోగ్య.
నాకు చెప్తా. సో రండి వెళ్దాం. సగం అయింది అయింది. కొండల మధ్యలో మీరు చూడొచ్చు, ఫుల్ కొండ ఇట్లా కవర్ అయిపోయింది. చెప్తాను చూడండి, అక్కడ ఫుల్ కొండ ఇలా కవర్ అయింది. ఆ మెట్లున్నాయి, ఒక ఫిఫ్టీ సిక్స్టీ స్టెప్స్ ఉన్నాయి ఇంకా. రండి వెళ్దాం. ఇక్కడన్నా కనీసం ఫొటోస్కి వీడియోస్కి అలా ఉందో లేదో చూద్దాం రండి. అక్కడ చూడండి పాకుతున్నారు వాళ్ళ పైన, అటు రెండు మూడు జీవాలు పాకుతున్నాయి పాపం. అక్కడికి వెళ్ళగానే మన పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు. మనల్ని చూసి చూసి నవ్వుతారు ఖచ్చితంగా. రండి వెళ్దాం.
ఇక్కడ వరకు బాగానే ఉంది. సో ఇక్కడి నుంచి చాలా నిటారుగా ఉంది, చాలా అంటే చాలా నిటారుగా ఉంది. చూడొచ్చు మీరు, ఆ ఎడ్జ్లో కింద కాలు జారిందంటే పరమశివుడు మధ్యలో కనపడతాడు. రండి వెళ్దాం. ఖచ్చితంగా పాక్కుంటూనే వెళ్ళాలి. అమ్మో వెనక్కి చూస్తే కళ్ళు కళ్ళు తిరుగుతున్నాయి. అయ్య బాబోయ్, ఇందాక వాళ్ళని చూసినా వినా, ఇప్పుడు నన్ను చూసినావు. ఇదే కదా స్వామి?
ముందు దీపాలు ఇచ్చుకోండి, తర్వాత.
ఎక్కడ స్వామి దీపం? అక్కడ మీరు చూడొచ్చు, అసలు పైన ఒక తొర్ర ఉంది, కొండల మధ్యలో తొర్ర. ఇలా చూస్తే ఇందాక మనం సగం మెట్లు వచ్చి ఎక్కొచ్చాం కదండి, అవి
లైట్స్ కూడా వేశారు రాత్రి పూట రావడానికి.
మనకి నైట్ టైమ్స్ ఇక్కడ రావడానికి లైట్లు కూడా ఉన్నాయి. సో ఇలా వస్తే చూడండి, నిటారున్నాయి మెట్లు అసలు. లోపలైతే స్వామివారిని మనకి వీడియో తినేయట్లేదు, చాలా హైట్ ఉన్నాయి, మీకు కనపడకపోవచ్చు. చాలా అంటే చాలా ఎత్తులో ఉంది అది. ఇన్ని గుహలు. మీ రియాక్షన్ చూడండి ఇప్పుడు. వీళ్ళందరూ ఇప్పుడు సగం దారి ఎక్కొచ్చారండి. ఇప్పుడు రండి ఒకసారి లోపలికి రండి.
కొంచెంసేపు ఆగుతారట.
ఇప్పుడు చూడండి,
ఇన్ని ఉన్నాయా?
ఈ మెట్లు ఎక్కుతారా మీరు? ఇప్పుడు చూడండి.
ఇవన్నీ ఎక్కాలండి.
అవునండి.
అవునండి, ఏంటి చాలా డేంజర్గా ఉంటుందండి, కొంచెం
ఎక్కేద్దాం. ఇప్పుడు
పట్టుకుని ఎక్కండి.
కేర్ఫుల్గా ఉండాలి మీరు. చూశారు కదండి yaganti పుణ్యక్షేత్రాన్ని. చుట్టూ కొండల మధ్య చాలా ప్రశాంతంగా ఉంది. ఈరోజు వీకెండ్ కావడంతో చాలా ఎక్కువ మంది జనాలు వచ్చారు. సో గర్భగుడి లెఫ్ట్ సైడ్ మూడు గుహలు ఉంటాయి మనకి. ఒకటి శివాలయం ఉంది, ఒకటి ఉమామహేశ్వర స్వామి టెంపుల్, ఒకటి వెంకటేశ్వర స్వామి టెంపుల్, ఇంకొకటి శివుని గుడి ఉంది. మూడు గుహలు ఉన్నాయి. ఈ మూడు గుహల్లో ఈ గుహ చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది.
అగస్త్య మహర్షి తపస్సు చేసి తపస్సు చేసి
అగస్త్య మహాముని తన స్వహస్తాలతో తపస్సు చేసి ఇక్కడ శివుని విగ్రహాన్ని ప్రతిష్ఠించారు.
కాకి క్షేపం పెట్టినాడు.
సో ఇదండి yaganti గురించి పూర్తి చరిత్ర. ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ప్లీజ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ముందైతే ఈ వీడియోకి లైక్ చేసుకోండి, కామెంట్ చేయండి అండ్ ప్లీజ్ షేర్ చేయండి. ఈ షేర్ చేయడం వల్ల పది మందికి తెలుస్తుంది yaganti క్షేత్రం గురించి, మన టెంపుల్ గురించి. Thank you, bye. Please subscribe Ravi Prayanam triple one. Bye.